Welcome to C R B nine news.
అల్లూరిసీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గం అనంతగిరి మండల మన్య ప్రాంతమైన పిన కోట పంచాయతి బలగరువు గ్రామానికి రహదారి లేక డోలి మోతపై ఆధారపడుతున్న గ్రామానికి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి విచ్చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ను కలిసిన గిరిజన సంఘ నాయకులు తుమ్మి అప్పలరాజు దొర, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జనసేన నాయకులు మాట్లాడుతూ ఆదివాసీల తరపున ఏ ఒక్క నాయకుడు కూడా గిరిజన గ్రామాలు తిరగలేదని గ్రామాలు అభివృద్ధి కోసం ముందడుగు వేసిన ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరికొన్ని ఆదివాసీ సమస్యలు ఆయనకు తెలియచేయడం జరిగిందన్నారు.
చెప్తున్నాను. అయితే గత ముప్పై సంవత్సరాల పాలన చేయకపోవడం వల్ల కొటియా గ్రామంలో వరుస వాళ్ళ అంగన్వాడీ స్కూళ్ళు, రోడ్లు, కరెంట్లు అన్నీ వేయడం వల్ల అప్పుడు ఎటు వెళ్ళారు సార్ మన వాళ్ళు? సడన్గా ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు గనులు ఉన్నామని చెప్పి సడన్ ఫేమ్ రాగానే వైసీపీలు అందరూ పరిగెట్టారు సార్. పరిగెట్టగానే వై వైసీపీలు తగిలారు సార్. కానీ మీ ఆధీనంలో ఆ గ్రామాన్ని మనకు వస్తామని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం, వస్తావు కూడా సార్. అలాగే one not seven data sir, one not seven data sir, one of seventy
One by seventy.
కానీ ఈ ప్రాంతంలో ఉన్న వాడికి రోడ్లు లేవు, నీళ్ళు లేవు, మంచినీళ్ళు లేవు, మౌలిక సదుపాయాలు లేవు. తమరు వచ్చిన తర్వాత సార్ అధికారులు అందరూ పరిగెడుతున్నారు. మా సార్ మీ ఆధీనంలో
కొంచెం కిందకి రమ్మను, రమ్మను రమ్మను. ముందెళ్ళి ఒక పది మందిని తీసుకురమ్మను సార్.
సార్ నిన్న ఒక మాట అన్నారు సార్, గిరిజనుల వ్యవసాయాన్ని అభివృద్ధి చేద్దాం, ఆర్గానిక్ వ్యవసాయం తీసుకెళ్దాం అన్నారు చూసారు సార్. నిజం చెప్పాలంటే ఈ రోజుకి కూడా ఏజెన్సీ ప్రాంతంలో రైతు చిన్న ఎరువు కూడా వాడండి అంటే పోడు సార్, కొండ మీద పోడు తవ్వుకొని ఆ పోడు వ్యవసాయం చేస్తారు సార్. రెండు సంవత్సరాలు వరిసేను వేసిన తర్వాత మళ్ళీ ఆ ప్రాంతం లేడు సార్. వరిసేనులో కానీ అల్లం కానీ జీలకర్ర కానీ వాము కానీ కాఫీ కానీ లేదంటే సిరిధాన్యాలు కానీ ఏవి కూడా ఆర్గానిక్ చేసుకుని ప్రాంతం ఏది ఉందో అది ఒక.